Hi hello welcome to Tanvi Media. So ఇప్పుడు మొత్తం తెలుగు రాష్ట్రాలలో చాలా ట్రెండింగ్లోకి వచ్చింది betting apps. So betting apps మీద చాలామంది ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇంకా మన మూవీ ఆర్టిస్టులు కానీ యాంకర్స్ కానీ ప్రమోషన్స్ చేశారు. సో అది ఎప్పుడో చేశారు, ఇప్పుడు చాలా ఫామ్లోకి వస్తుంది. సో ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ దానికి చాలా అడిక్ట్ అయిపోతున్నారు. బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకోవడం, బెట్టింగ్స్ వేయడం, దాంట్లో చాలా మనీ లాస్ అవ్వడం, మనీ లాస్ అయినప్పుడు వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక సూసైడ్ చేసుకోవడం. ప్రతి ఇప్పుడు న్యూస్లో మొత్తం అవే వస్తున్నాయి బెట్టింగ్ యాప్స్. సో ఈ నా అన్వేషణ అనే ఒక వ్యక్తి ఎవరెవరైతే ప్రమోషన్స్ ప్రమోషన్స్ చేశారో ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఇంకా ఎవరి పీపుల్ సమ్ పీపుల్ ఎవరైతే ప్రమోషన్స్ చేశారో వాళ్ళందరి వీడియోస్కి ట్రోల్స్ చేయడం వల్ల సో ఇదనేది చాలామందికి పబ్లిక్లోకి వచ్చేసింది. సో దీని మీద కేసెస్ అవ్వడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఈ నా అన్వేషణ చేసింది మాత్రం ఎవరు కనిపెట్టలేకపోయారు. నా అన్వేషణ కూడా దీని మీద బెట్టింగ్ మీద ప్రమోషన్ చేశాడు ఒకప్పుడు, అవి వీడియోస్ కూడా డిలీట్ చేసుకున్నాడు. ఆ వీడియోస్ ఎక్కడ పెట్టుకున్నాడో కూడా ఎవరికి తెలియదు. సో నిన్న రీసెంట్గా వీడియో రిలీజ్ అయింది. తన ఏమని చెప్పిండు, నేను కూడా బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోషన్ చేసిన, దాంట్లో సమ్ మనీ నాకు కొంచెం మనీ ఇస్తారు కాబట్టి నేను ప్రమోషన్ చేసిన, దానివల్ల మీకు ఎలాంటి అన్యాయం జరగదు, మీకు మాత్రం న్యాయం జరుగుతుంది అని చెప్పేసి నేను ప్రమోషన్ చేసిన, ఇంకా నేను ఫ్యూచర్లో కూడా ప్రమోషన్స్ చేస్తా అని చెప్పేసి అని చెప్పిండు. అంటే ఇతను చేస్తే మాత్రం న్యాయం, వేరే వాళ్ళు చేస్తే మాత్రం అన్యాయం. తిని ఏది అన్యాయంగా అంటే ఏదైనా బ్యాడ్ కంటెంట్ చేసినా కానీ దాన్ని మాత్రం న్యాయంగా వెళ్ళిపోతుంది, వేరే వాళ్ళు చేస్తే మాత్రం అన్యాయం. ప్రతి ఒక్కరిని ట్రోల్ చేసిన నా అన్వేషణ మరి తిని చేసింది ఎందుకు మర్చిపోయిండు అంటే నేను ఏది చేసినా కానీ ఇంకెవరు ముందుకు రాదు అని చెప్పేసి తిని మర్చిపోయిండు అనేది ఇంకెవరికి అర్థం కాలేదు. మరి అందరి మీద కేసు అయినప్పుడు ఈయన మీద కూడా కేసు అవ్వాలే కదా. సో ఒకరిని చూసుకున్నట్లయితే ఇమ్రాన్ ఇమ్రాన్ ఖాన్ ఇమ్రాన్ ఖాన్ చాలా మందికి తెలుసు. తన మీద మాత్రం ట్రో ట్రోలింగ్ చేసిండు, చాలా వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసి వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళ మమ్మీని కూడా తిట్టిండు, ఎమోషనల్ డ్యామేజ్ కూడా చేసిండు. మరి అంత చేసిన ఆయన మీరు తిని చేసిన తప్పులేంది, దీని మన శుద్ధ పూసనా? తిని శుద్ధ పూస అయితే కాదు కదా. తిను కూడా ఎన్నెన్నో బ్యాడ్ వీడియోస్ చేయడం, బ్యాడ్ లాంగ్వేజ్ యూజ్ చేయడం, ఎక్కడో స్టేట్లో ఉండి ఆ వీడియోస్ అన్ని అప్లోడ్ చేయడం వల్ల తిను మన అందరికీ తెలిసిండు. మరి బెట్టింగ్ యాప్స్ చేసినప్పుడు తిను కూడా ప్రజలకి అన్యాయమే చేసినట్లే కదా. మరి తను చేసిన అన్యాయాన్ని పక్కన పెట్టి వేరే వాళ్ళు చేసిన అన్యాయాన్ని మాత్రం ప్రతి ఒక్కరికి చూపిస్తుండ్రు. ఎందుకు? తిని ఇంకా ఫామ్లోకి రావాలని చెప్పేసి. సో ఇప్పుడు చాలామంది ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు సెలబ్రిటీస్. సో వాళ్ళు ఎంత అంటే చాలామందికి ఒక రెండు లక్షల పది లక్షల ఇట్లా వాళ్ళు రెమ్యునరేషన్ ఇస్తారు కాబట్టి వాళ్ళు ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు. బట్ అది నమ్మి మనకు కూడా ఏమైనా మనీ వస్తాయేమో, మనకు కూడా దానివల్ల చాలా వస్తుంది. ఇలాంటి గ్యాంబ్లింగ్ అంటే ఇది ఏమంటారు బెట్టింగ్ యాప్స్ అనే కాదు, ఇలాంటి చాలా చాలా యాప్స్ వచ్చినాయి. దీనివల్ల చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారు. దాని నుంచి ఏదో మనీ వస్తాయి. ఇప్పుడు ఎట్లుంటుంది, యాప్ డౌన్లోడ్ చేసుకుంటాం, ఒక హండ్రెడ్ రూపీస్ మనం బెట్ వేయగానే మనకు ఒక హండ్రెడ్ రూపీస్ వస్తాయి. నెక్స్ట్ థౌజండ్ వేస్తాం, నెక్స్ట్ ఫైవ్ థౌజండ్ వేస్తాం, నెక్స్ట్ టెన్ థౌజండ్ వేస్తాం. ఈ ఫైవ్ థౌజండ్ దాకా కూడా మనకి మనీ వస్తూనే ఉంటాయి. నెక్స్ట్ టెన్ థౌజండ్ వేయగానే మనీ పోతాయి. అరే టెన్ ఇంత మనీ వచ్చినప్పుడు టెన్ థౌజండ్ వేయగానే ఎందుకు పోయిందని చెప్పేసి వాళ్ళు కొంచెం భయపడుతూ ఉంటారు. నెక్స్ట్ అదే కంటిన్యూ చేయడం వల్ల చాలా మనీ లాస్ అవుతూ ఉంటారు. బట్ ప్రమోషన్ చేసే వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే వాళ్ళు ప్రమోషన్ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఇంత మనీ అని ఇస్తారు. దాని తర్వాత మోసపోయేది మాత్రం మనమే. సో నేను అందరికీ జరిగిందని నేను చెప్పాను, అంటే కోటిలో మ్యాక్సిమం ఒక ఇద్దరు ముగ్గురికైనా ఇది రావచ్చు, కానీ అందరికైతే రాదు కదా. ఎవరికో వచ్చిందని చెప్పేసి గుడ్డిగా మనం నమ్మి ఉన్న పైసలన్నీ వాళ్ళ బెట్టింగ్ యాప్స్లో పోస్తే మన ఫ్యామిలీ ఏమవుతుందో కూడా ఒకసారి ఆలోచించాలి. చాలామంది పూర్ ఫ్యామిలీస్ ఉంటారు, అమ్మ నాన్నకు తెలియకుండా బెట్టింగ్ యాప్స్ వేయడం వల్ల వాళ్ళు లాస్ట్కి ఏం చేయాలో అర్థం కాక మనీ బయట నుంచి అప్పు తీసుకొని వచ్చి బెట్టింగ్ యాప్స్ ఆడతారు. దాని తర్వాత అప్పు తీర్చలేక చాలామంది సూసైడ్ చేసుకొని చనిపోతారు. అంతెందుకు, నా ఫ్రెండ్స్లోనే చాలామంది సూసైడ్ చేసుకొని చనిపోయారు, ఇద్దరు ముగ్గురు దాకా. సో అది చూసే నేను ఈరోజు మాట్లాడుతున్నా. సో ఈరోజు నా అన్వేష్ కూడా అదే చెప్పాడు కదా, ఎవరికి అన్యాయం జరగొద్దని చెప్పిన నా అన్వేష్ బెట్టింగ్ యాప్స్ వేసిండు. తనేమన్నాడు, ఇలాంటివి నేను ఇంకా ముందు ముందు చేస్తూనే ఉంటా ప్రమోషన్స్ అని కూడా చెప్పిండు. సో ఇలాంటివన్నీ నమ్మొద్దు, ఇవన్నీ కన్ఫామ్గా ఫేక్ ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా ఎవడో పది లక్షలు మనకి ఎందుకు ఇస్తాడు? ఎవడి కష్టం, మనం కష్టపడితేనే మనకంటూ ఒక రూపాయి వస్తుంది. కష్టం లేకుండా ఎవ్వరికి ఒక రూపాయి రాదు. యాప్స్ అనే కాదు, ఇంకా ఏ రియల్ రియాలిటీ లైఫ్లో ఏదైనా సరే కష్టం లేకుండా ఎవరికి నాకు ఒక పది లక్షలు వస్తాయి, వాళ్ళకి వచ్చింది కదా నాకెందుకు రాదనుకోవడం చాలా తప్పు. వాళ్ళకి వచ్చిందంటే వాళ్ళకు ఒక మంచి రే అంటే ఒక మంచి రేంజ్లో ఉన్నారు కాబట్టి వాళ్ళతో ప్రమోషన్ చేయించుకుంటున్నారు, కానీ మనలాగైతే వాళ్ళు లేరు కదా. వాళ్ళని నమ్మి మనం మోసపోవడం తప్పించి, మన లైఫ్ని స్పాయిల్ చేసుకోవడం తప్పించి నెక్స్ట్ ఉన్న ఆప్షన్ ఒక్కటే మనకు సూసైడ్. ఇది తప్పించి మనకి ఏం కనిపించదు. సో నేను ఒకటే చెప్పాలనుకుంటున్నా, ఇలాంటివన్నీ ఫేక్ వీడియోలు మీరు నమ్మకండి. ఆ వీడియోలు చూసి మీరు కూడా బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని బెట్టింగ్స్ చేయడం, మనీ లాస్ అవ్వడం, సూసైడ్ చేసుకోవడం చేసుకోకండి. మీరు చేస్తాడు అంత అయిపోతుంది, కానీ తర్వాత మీ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతారో అది మీరు ఆలోచించారు కదా. సో మీ ఫ్యామిలీ ఎంత సఫర్ అవుతారో ఒక్కసారి ఆలోచిస్తే ఇలాంటివన్నీ మీరు స్టాప్ చేస్తారు. సో మా tanvi media నుంచి చెప్పాలనుకున్నది ఇదే నేను.